స్టార్టా? అందరికీ నమస్కారం. ఈరోజు ప్రోమో రానే వచ్చేసింది. అయితే నేను ఇవాళ కార్తీక సోమవారం కాబట్టి మేము మచిలీపట్నం మంగినపూడి బీచ్కి వెళ్ళి చక్కగా అక్కడ ఒత్తులు వెలిగించుకొని సముద్ర స్నానం చేసి, అక్కడి నుంచి చిలకలపూడి వెళ్ళి చిలకలపూడిలో పాండురంగ స్వామి గుడి చూసి అక్కడ షాపింగ్ చేసి, చిలకలపూడి బంగారం అది గోల్డ్ 1 గ్రామ్ గోల్డ్కి అక్కడ ఫేమస్ అన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి పక్కనే ఉన్న పెడనకి వెళ్ళి అక్కడ కలంకారీ ఫేమస్. పెడనలో కలంకారీ శారీస్ కానీ డ్రెస్సులు కానీ చాలా బాగుంటాయి, అక్కడే తయారు చేస్తారు. అది కూడా చూసి దారిలో మళ్ళీ టైం అయిపోతుంది కదా, 3 ప్రోమోలు వచ్చేసాయి ఇప్పటికే, అందుకని టైం అయిపోతుందని నేను ఇక్కడ పొలాల మధ్యలో చేస్తున్నాను. అయితే ప్రోమోలో చూసిన దాన్ని బట్టి తనుజని పైకి లేపుతుంటారు కదా, అలాగే ఇప్పుడు కూడా లేపారు. లేపి ఆమెకే పవర్ ఇచ్చారు. ఒకళ్ళని ఎలిమినేట్ చేయాలా ఇద్దరిని ఎలిమినేట్ చేయాలా చెప్పే అధికారం కూడా, నామినేషన్ చేసే అధికారం తనుజకి ఇచ్చారు. యాజ్ యూజువల్గా ఇమాన్యుయల్ ఫ్రెండ్ కాబట్టి తనకి ఇద్దరిని నామినేషన్ చేసే అధికారం ఇచ్చింది. అట్లాగే ఇద్దరిని చేశాడు, భరణి గారిని చేశాడు, రీతుని చేశాడు. అయితే దివ్యాకి ఒకటే ఇచ్చి ఉంటుంది ఆబ్వియస్లీ, సంజనాకు కూడా ఒకటే ఇచ్చి ఉంటుంది, వీళ్ళందరికీ ఒక్కొక్కటే ఇచ్చి ఉంటుంది. తన ఫ్రెండ్ పవన్కి కూడా ఒకటే ఇచ్చింది. మరి ఎందుకు ఇచ్చిందో. రీతుని చేశాడు. వాళ్ళిద్దరి మధ్య రీతు వల్ల పవన్ బ్యాడ్ అవుతున్నాడు. నిజంగానే మనకు కూడా ప్రోమో చూస్తే అర్థమైపోతుంది. అదే ప్రోమో కాదు, మనం ఎపిసోడ్ చూస్తే కూడా అర్థమవుతుంటుంది. రీతు వల్ల పవన్ బ్యాడ్ అవుతున్నాడు, అదే చెప్పి నామినేషన్ చేశాడు. వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ అవుతుంది, మీరు ఎపిసోడ్లో చూడొచ్చు. అలాగే నాది వినుమామ ఛానల్ కొత్తగా పెట్టాను, మీ అందరికీ తెలిసిందే. దాన్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని, నాకు సపోర్ట్ ఇస్తారని కోరుకున్నా. అలాగే మీ కామెంట్లు, పవన్ రీతు మధ్య జరిగిన గొడవకి కామెంటు, అలాగే తనుజాకి పవర్ ఇవ్వటం వల్ల మా టీవీలో సీరియల్స్ చేయటం వల్ల తనుజాని లేపుతున్నారా, లేకపోతే అందరూ అనుకుంటున్నారు శుభ్రంగా కప్పిచ్చి పంపించేయచ్చు కదా తనుజాకి, మళ్ళీ ఇవన్నీ పెట్టడం ఎందుకు అని అనుకుంటున్నారా ఏంటి అన్నది మీరు కామెంట్ రూపంలో చెప్పండి.